Hello students, welcome back to our channel Koti Mee Seva. So morning నుంచి మనం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం టెట్ యొక్క హాల్ టికెట్స్, TS TET యొక్క హాల్ టికెట్స్ ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పేసి. సో ఫైనలీ వెబ్సైట్లోకి అయితే అందుబాటులోకి అయితే వచ్చాయన్నమాట. అయితే కొంచెం డిఫరెంట్గా అయితే డౌన్లోడ్ చేసుకోవాలి హాల్ టికెట్స్. జనరల్గా అన్నిట్లానే, కాకపోతే వీళ్ళు వెరైటీగా అప్లికేషన్ నెంబర్ బదులు జర్నల్ నెంబర్ అయితే అడుగుతున్నారనమాట. సో ఆ జర్నల్ నెంబర్ మీకు తెలియకపోతే అది ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ప్రజెంట్ వీడియోలో మనం ఏంటంటే మన దగ్గర ఆల్రెడీ జనరల్ నెంబర్ ఉంటే హాల్ టికెట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. సో మెయిన్గా మీరు ఏంటంటే డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా TS TET వెబ్సైట్లోకి అయితే రండి. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి హాల్ టికెట్ డౌన్లోడ్ కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు మరొక ట్యాబ్లోకి అయితే ఎంట్రీ అయితే తీసుకెళ్ళి ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఇక్కడ డీటెయిల్స్ అని చెప్పి ఆప్షన్స్లో జనరల్ నెంబరు, అదేవిధంగా date of birth as per SSC or equivalent records అని చెప్పేసి ఉంది. అంటే మీరు అప్లికేషన్ టెట్ అప్లికేషన్లో డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఇచ్చారో సేమ్ అదే date of birth and general number enter చేసి ప్రొసీడ్ క్లిక్ చేయగానే మీరు హాల్ టికెట్ నెంబర్, మీ హాల్ టికెట్ అయితే మీకు డౌన్లోడ్ అయితే అవుతుందన్నమాట. అందులో మీకు టెస్ట్ వివరాలు, ఎగ్జామ్ డేట్స్, టైమింగ్స్ ఇవన్నీ కనబడతాయి. అయితే చాలామందికి జనరల్ నెంబర్ అంటే ఏంటో తెలియకపోవచ్చు, జనరల్ నెంబర్ మిస్ అయ్యి ఉండొచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మనం జనరల్ నెంబర్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలో చూద్దాం. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి.